హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసింది. హ్యాండ్ కర్వ్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ దగ్గర అంతా కూడా చాలా నీట్గా వచ్చేసిందండి. సో ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే చూడండి, ట్యాగ్ చేస్తాను కింద. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్కి అయితే కొంచెం అతుకులు పడతాయి, అతుకులు అయితే వేసేసాను. ఇలా వీడియోలో చూపించినట్టు పాదం ఇంచు డిఫరెన్స్ తోటి హ్యాండ్ లూజ్ అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టుపడేటట్టు నీట్గా ఇలాగా స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టుపడాలండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఇలా కార్నర్కి బాగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు సైడ్కి నాకు అతుకులు పడతాయి కదా, ఎక్కడైతే కర్వ్ దగ్గర కట్ చేసిన పీస్ ఉందో దీన్నే జాయిన్ చేసాను. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఖచ్చితంగా జాయిన్ చేసిన చోటల్లా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. హ్యాండ్ లూజు కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా వస్తుందండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అలాగే కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసుకోండి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? ఇలా ఒరిజినల్ క్లాత్ పట్టేసుకోండి. దీనిపైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలాగ వీడియోలో చూపించినట్టు ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలాగా స్ట్రేట్గా.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి, లైనింగ్ మీద కుట్టు పడేటట్టు. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని చూసారు కదా, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా కటింగ్ చేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడాని ఇలాగా. ఓకేనా? ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏ షేప్ ఎటు వస్తుందో చెక్ చేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎడమ చేతి వైపు కాజా పట్టి కుడుతున్నాను. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా రాలేదు, కొంచెం ఎక్కువ వచ్చింది. నేను ఇలా అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటున్నాను, సరిపోతుంది ఇప్పుడు. అంతే. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో? ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి అండి. దీనికోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. 1.5 ఇంచు వెడల్పు పైనుంచి కుట్టాలండి. ఓకేనా? పైనుంచి పెట్టుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం పొడుగు తక్కువైందని చెప్పేసి నేనైతే ఒక జాయింట్ అయితే చేశాను. ఇలా పైనుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
మరి ఇదంతా కూడా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నడుము దగ్గర పట్టి, నేను కటింగ్ వీడియోలు చెప్పాను కదా, కూర ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలని. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత నడుము దగ్గర ఈక్వల్గా చేసేసుకుని ఇలాగ సగానికి స్ట్రేట్గా కుట్టు వేయండి. ఇక్కడ కూడా అంతే. రెండో కుట్టు వేసేటప్పుడు కొంచెం స్లోప్ ఇవ్వాలన్నమాట. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, అంటే అదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నాను, బ్లౌజు క్లాత్ తోటి పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశానండి. నేను క్రాస్కున్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకున్నాను ముందే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసినా కూడా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఎడమ చేతి వైపు నుంచి. మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉంటేనే మీకు బాగుంటుంది అన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. అది మీకు 12వ నెంబర్ అయితేనే సెట్ అవుతుంది కుట్టు అనేది, మళ్ళీ వేరే చోట అయితే సెట్ అవ్వదండి. అంటే వేరే నెంబర్ అయితే సెట్ అవ్వదు అనమాట. 12వ నెంబర్ అయితేనే సెట్ అవుతుంది.
ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, ఇంకెక్కడా కాదు. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడాని. లాస్ట్కి వచ్చేసరికి రఫ్ ఇచ్చేసేయండి కట్ చేసేసి. తర్వాత రెండో సైడు మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే హెమ్మింగ్ చేసేసినా పర్లేదండి. నేనైతే కుట్టు వేసేసిన, వాళ్ళు కుట్టే వేయమన్నారు. మోస్ట్లీ నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కుట్టే వేయమంటారు. ఏదన్నా బ్లౌజులు వస్తేనే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తానన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేసేద్దాము. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇంకా చూడండి, రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఇలా మంచి నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక వైపు అలాగా మీరు దేని దానికి సపరేట్గానే స్టిచ్ చేయాలండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేయకూడదు. మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. మన వైపుకి ఫస్ట్, ఆ తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి అలా ఉండాలి. రెండోది కూడా అంతే సేమ్. రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత వచ్చేసి అవతల వైపుకి, అలా ఉండాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కొలత కూడా బ్యాక్ పార్ట్ నుంచి, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో మనం లోతులు ఏం తీయం కదా, ఫ్రంట్ పార్ట్లో తీసినట్టు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు. అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. తర్వాత రెండవ స్టిచ్, తర్వాత వచ్చేసి మూడో స్టిచ్. కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడు అంటే మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. ఇక్కడ కూడా ఆల్రెడీ వన్ సైడ్ మార్కింగ్ వేసాం కదా, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అసలు మర్చిపోకండి స్కిప్ చేయడము. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా అంతే. కార్నర్కి కుట్టు వేసేయండి, అంటే రెండు చోట్ల ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా కంప్లీట్ అయిపోయిందో బ్లౌజ్ అనేది. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా నీట్గా వెనకాల కానీ ఫ్రంట్ కానీ హ్యాండ్ దగ్గర కానీ కరువు దగ్గర కానీ అన్ని చోట్ల కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేను కటింగ్ వీడియో ఆల్రెడీ షూట్ చేసేసి అప్లోడ్ కూడా చేస్తాను, మీరు అందరూ చూసే ఉంటారు. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అన్నమాట. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మీకు కావాలనుకుంటే దీనికి బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో యూట్యూబ్లో ఈ వీడియో చూస్తే కనుక ఈ వీడియో లాస్ట్లో మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా వచ్చేస్తుంది. నెక్ చూసారు ఎంత రౌండ్గా వచ్చిందో. సో ఇదండి ఈరోజు వీడియో. ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.